తెలంగాణ ఉద్యమం నీళ్లు నిధులు నియామకాలు అని మొదలుపెట్టినాం, విజయ తీరాలను ముద్దాడినాం. ఇవాళ అదే కోవలో ఒక తెలంగాణ ఆడబిడ్డగా తెలంగాణలో ప్రతి గడప సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునేటటువంటి ఆడబిడ్డగా సామాజిక తెలంగాణ సాధించాలనేటటువంటి పట్టుదలతో నేను ముందుకు వస్తా ఉన్నా. మరి సామాజిక తెలంగాణ సాధించాలంటే సూత్రం ఏంది? అవకాశం, అధికారం, ఆత్మగౌరవం. అవకాశం వస్తే అధికారం వస్తుంది, అధికారం వస్తే ఆత్మగౌరవం వస్తుంది. ఒక బీసీ బిడ్డ ఎన్నడూ వార్డు మెంబర్ కానటువంటి ఒక వడ్డెర బిడ్డ ఉంటే ఆయనకు ఒక అవకాశం వస్తే దాంతోనే అధికారం వస్తే దాంతోనే ఆత్మగౌరవం వస్తుంది. అది రాజకీయంగా. సామాజికంగా కుల వివక్షను తీసేసుకుంటూ పోతే ఆత్మగౌరవం లభిస్తుంది. మరి కుల వివక్ష ఉట్టిగానే పోతుందా? నాకు తెలిసి ప్రపంచంలో రెండే కులాలు ఉంటాయి, ఒకడు పైసలు ఉన్నాడు, ఒకడు పైసలు లేనివాడు. పైసలు వస్తే కులం ఎవడు అడగడు. పైసలు వస్తే పిలిచి పిలిచి స్టార్ హోటల్లో మర్యాద చేసినట్టు స్టార్ హాస్పిటల్లో తీసుకుపోయి వైద్యం చేస్తారు. పైసలు ఉంటే పెద్ద పెద్ద కాలేజీలల్లో మన పిల్లల్ని చదివించుకోవచ్చు, అమెరికాలో పంపించుకోవచ్చు. మరి ఆ పైసలు ఎట్లా రావాలి? ఆ పైసలు ప్రతి పేదవాడి దగ్గరికి ఎట్లా రావాలి? దీనికోసం ఆలోచన చేస్తా ఉన్నాం ఒక ఆడబిడ్డ. మనం చాలా మాట్లాడుకున్నాం. ఓ సామెత ఉంటుంది, India is very rich but Indians are poor. Telangana ధనిక రాష్ట్రం, మనకేం తక్కువ లేదు, మనకు చాలా డబ్బు ఉంది. కానీ తెలంగాణలో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు లేదు, కొంతమంది దగ్గర మాత్రమే డబ్బు ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా స్వాతంత్రం సాధించాలి. దానికోసమే సామాజిక తెలంగాణ రావాలంటున్నాను. సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీలకు రిజర్వేషన్ రావడం కాదు, ఒక ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్తో వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు, ఒక ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్తో ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు. ఆడబిడ్డలకు అధికారం రావాలి, యువతకు అధికారం రావాలి. ఏమాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనివాడు కూడా ధైర్యంగా వచ్చి నిలబడి నేను పాలిటిక్స్ చేయగలుగుతా ఈ రాష్ట్రంలో అనుకునేటటువంటి పరిస్థితి రావాలి.